అందుకని ఆడపిల్ల మీద ఎప్పుడూ కుటుంబ భారాన్ని పెట్టకూడదు. తల్లిదండ్రుల భారం మన సంప్రదాయం, మన సంస్కృతి ప్రకారం అబ్బాయిదే, ఒకరున్నా ఇద్దరున్నా అబ్బాయిదే. ఇద్దరు అమ్మాయిలే ఉంటే సరే, అల్లుళ్ళే కొడుకుల కింద లెక్క, వాళ్ళు చూసుకోవలసింది, ఇంకో దారి లేదు. ఏదైనా వారిని చూసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇవాళ వృద్ధుల పరిస్థితి ఎలా ఉందంటే, ఎవరూ లేకపోతే ఉండలేరు పాపం, ఎవరన్నా ఉంటే చెయ్యలేరు, అలా ఉంది పరిస్థితి. ఎవరూ లేకపోతే ఉండలేరు, ఎవరన్నా ఉంటే చెయ్యలేరు. వాళ్ళ మీద పని భారం పెట్టద్దండి. వాళ్ళ వృద్ధాప్యంలో భయాలు ఎక్కువ ఉంటాయి. సరిగ్గా మీకు లెక్క ఒకటే, ఎనిమిదేళ్ల పిల్లాడు ఎలా ఉంటాడో ఎనభై ఏళ్లు దాటిన వృద్ధుడు కూడా అలాగే ఉంటాడు. ఇది బాల్యం అయితే అది మరో బాల్యం. ఎంత స్మార్ట్ ఫోన్కి అలవాటు పడి చూసే సన్నాసి అయినా పన్నెండింటికైనా పడుకుంటాడు కదా, అప్పటికే పడుకోపోతే వాడు దేవుడు, నమస్కారం చేసుకోవాలి కదా. పోయేటప్పుడు నిశ్చింతగా పోవాలమ్మా. మనం పుట్టినప్పుడు మనం ఏడిచాం, గుర్తుపెట్టుకోండి, మనం పుట్టినప్పుడు మనం ఏడిచాం, అందరూ నవ్వారు. మనం వెళ్ళిపోయేటప్పుడు మనం నవ్వుతూ వెళ్ళిపోవాలి, అందరూ ఏడుస్తారమ్మా సహజంగా. అది జీవితం, అది జీవితం. సరిగ్గా దీనికి రివర్స్. మనం పుట్టినప్పుడు మనం ఏడిచాం, అందరూ నవ్వారు, తల్లి సహా బంధువులు సహా అందరూ నవ్వారు, కేరింతలు కొట్టారు, అబ్బాయి పుట్టాడు, అమ్మాయి పుట్టింది. మరి మనం ఏడిచాం. అంటే పోయేటప్పుడు మనం నవ్వాలి, ఆనందంగా వెళ్ళిపోవాలి, వాళ్ళు ఏడవాలి. అంటే ఏడుస్తున్నారంటే అర్థం ఏదో మంచి చేశాం మనం, అయ్యో వెళ్ళిపోతున్నాడు. అక్కడ పట్టుకెళ్ళి డబ్బులు ఇస్తున్నాం, ఎందుకంటే మన మనసులో బాగా మట్టి పట్టేసింది. కాశీలో ఇస్తే పుణ్యం, కాశీలో ఇస్తే గొప్ప పుణ్యం, కడుపు కాలిన వాడికి ఇస్తే పుణ్యం అమ్మ, చాలా గొప్ప పుణ్యం, చాలా గొప్ప పుణ్యం. దానానికి ఎప్పుడు అవసరం అనేది అర్హత. కులము, మతము, ప్రాంతము ఏది ఉండదండి. అవసరం, అవసరం. ఆకలేసి నీ పక్కింట్లో వాడు ఏడుస్తుంటే నువ్వు కాశీలో దక్షిణేస్తావు, బుద్ధుందా నీకేమన్నా? పక్కింటి వాడిని పట్టించుకో, మనం ఎక్కడో పుణ్యక్షేత్రాలు కావాలి. ధర్మం అంటే అది.
పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి ఇరవై ఏళ్ల కుర్రాడు రాకి I love you so much, I love you అని చెప్పగానే మొత్తం ఐసై అట్టై రొట్టై మట్టై. కుక్కకున్న తెలివి ఈ మనుషులు కొండుంటే ఈ మాయల్లో పడరండి ఎవరు, ఈ మాయల్లో ఎవడు పడు. వెంటనే వాడు మన పొగిడేస్తే your hair is very beautiful.
ఎంత స్మార్ట్ ఫోన్కి అలవాటు పడి చూసే సన్నాసి అయినా పన్నెండింటికైనా పడుకుంటాడు కదా, అప్పటికే పడుకోపోతే వాడు దేవుడు, నమస్కారం చేసుకోవాలి.
పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి ఇరవై ఏళ్ల కుర్రాడు రాకి I love you so much, I love you అని చెప్పగానే మొత్తం ఐసై అట్టై రొట్టై మట్టై. కుక్కకున్న తెలివి ఈ మనుషులు కొండుంటే ఈ మాయల్లో పడరండి ఎవరు, ఈ మాయల్లో ఎవడు పడు. వెంటనే వాడు మన పొగిడేస్తే